అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం ఆగస్టు మాసం ఆరవ తేదీ బుధవారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్యలతో జ్యోతిష్యం చెప్పబడును విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన సింహరాశి వారికి శుభప్రదమైనటువంటి యోగాలు ఏర్పడడం మీ యొక్క రంగాలలో గుర్తింపు లభిస్తుంది ఉన్నత స్థితికి ఎదుగుతారు వ్యాపారులకు శుభకాలమనే చెప్పవచ్చు ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి అవసరమైనటువంటి అనుకూలత ఏర్పడుతుంది ఒక వార్త మనోబలాన్ని పెంచుతుంది విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు ఒత్తిడిని తెరి మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలకు సంబంధించి పెద్దలను కలుసుకుంటారు నిర్ణయాలను అనుకూలంగా తీసుకుంటారు విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు సంతోషకరమైనటువంటి వార్తలను శరీర సౌఖ్యం కలదు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు భోజన సౌఖ్యం కలదు వ్యాపారంలో లాభాలు ఏర్పడడం స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి తలపెట్టినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలను సాధిస్తారు దైవ పరిపూర్ణంగా ఏర్పడుతుంది ఆర్థికంగా వృద్ధి చెందుతారు ఆస్తిని వృద్ధి చేస్తారు విజయ అవకాశాలు ఎక్కువగా ఏర్పడడం ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు ఎప్పటికీ అప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు మిశ్రమ కాలం చెప్పవచ్చు ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ధర్మసిద్ధి ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది అదృష్టవంతులనే చెప్పవచ్చు సిరి సంపదలు పెరిగిన కాలాన్ని సత్కర్యాల కోసం వినియోగిస్తారు ఇంటా బయట బాధితులు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన లాభసాటిగా ఏర్పడిన సన్నిహితులతో అకారణ వివాదాలు వృత్తి వ్యాపారంలో ఆలోచనలు కలిసి వస్తాయి ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగున భూ సంబంధిత క్రయ విక్రియాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది సోదర వర్గం వారి నుంచి ఊహించినటువంటి సహాయం లభిస్తుంది ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది నుంచి వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం లభిస్తుంది కొన్ని విషయాలలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది సంఘంలో వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం ఆప్తుల నుంచి శుభవార్తలు అందినం నిరుద్యోగుల్లో అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగాలలో సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు అదేవిధంగా విధంగా అవాంతరాల దీర్ఘకాలిక వివాదాలు తొలగన దైవ దర్శనాలను చేసుకుంటారు నూతన ఒప్పందాలను చేసుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు కీర్తిని గడిస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు